ఎక్కడి గుంటూరు కారం, ఎక్కడి హనుమాన్, రెండిటికి అసలు ఏమాత్రం తేడా లేదు. అవును, ఇది ముమ్మాటికి నిజం. రెండూ కూడా ఒకే రోజు రిలీజ్ అయ్యాయి. ఒకటి భారీ బడ్జెట్ సినిమా, మరొకటి చిన్న సినిమా. ఒకటి సూపర్ స్టార్ సినిమా, మరొకటి బుల్లి హీరో సినిమా. ఒకటేమో మాటల మాంత్రికుడు స్టార్ డైరెక్టర్ సినిమా, మరొకటేమో వర్ధమాన దర్శకుడి సినిమా. ఒకటి నూట యాభై కోట్ల రూపాయల బడ్జెట్తో తీసిన సినిమా, మరొకటి డెబ్బై ఐదు కోట్ల బడ్జెట్తో తీసిన సినిమా. రెండిటికీ కూడా విడుదలకు ముందు ఒకదానికి మరొకటి పోటీయే కాదు అనుకున్నారు. భారీ సంఖ్యలో థియేటర్లలో గుంటూరు కారం సినిమా రిలీజ్ అయితే దొరికినన్ని వీలైనన్ని థియేటర్లతో హనుమాన్ సినిమా సరిపెట్టుకుంది. కానీ పదే రోజు వచ్చేసరికి సీన్ రివర్స్ అయింది. ఈ మాట అంటే mahesh babu అభిమానులకు కోపం రావచ్చునేమో, కానీ ఇది అందరూ ఒప్పుకొని తీరాల్సిన అంశం. కంటెంట్ బాగుంటే కనుక ఎంత పెద్ద స్టార్ హీరో సినిమాకు అయినా ఎదురుగా నిలబడొచ్చని, థియేటర్లలో గట్టిగానే సపోర్ట్ చేయొచ్చనని హనుమాన్ సినిమా మరోసారి నిరూపించింది. ఈ రెండు సినిమాలు రిలీజ్ అయ్యి సరిగ్గా పది రోజులు పూర్తయింది. నిన్న పదో రోజు గుంటూరు కారం సినిమాకు రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి అక్షరాల రెండు కోట్ల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అది కూడా ఆదివారం కావటం, వీకెండ్ కావటం మూలన తెలుగు రాష్ట్రాల్లో రెండు కోట్ల వరకు కలెక్షన్ వచ్చాయి. ఇక కర్ణాటక ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాలు ప్లస్ ఓవర్సీస్ ఇలా అన్ని ఏరియాలో కలిపి గుంటూరు కారం సినిమాకు ప్రపంచవ్యాప్తంగా పదో రోజు నాడు రెండు కోట్ల ఇరవై మూడు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా నాలుగు కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లను గుంటూరు కారం సినిమా పదో రోజు నాడు కలెక్ట్ చేసింది. గుంటూరు కారం సినిమా కలెక్షన్లు రోజు రోజుకు తగ్గిపోతూ వస్తున్నాయి. ఇప్పటికే పది రోజులు పూర్తయింది కాబట్టి ఇకపై ప్రతిరోజు ఒకటి నుంచి రెండు కోట్ల లోపే కలెక్షన్లు వచ్చే ఛాన్స్ అయితే ఉందన్నమాట. గుంటూరు కారం సినిమాకు పదో రోజు నాడు రెండు కోట్ల ఇరవై మూడు లక్షల రూపాయల షేర్ వచ్చిందని చెప్పుకున్నాం కదా. మరి హనుమాన్ సినిమా పరిస్థితి ఏంటి అనే కదా మీ డౌటు, అక్కడికే వెళ్దాం. హనుమాన్ సినిమాకు నిన్న పదో రోజు నాడు రెండు తెలుగు రాష్ట్రాల్లో అక్షరాల ఏడు కోట్ల తొంభై ఒక్క లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అవును, మీరు విన్నది నిజమే. గుంటూరు కారం సినిమాకు రెండు కోట్ల రూపాయల కలెక్షన్లు తెలుగు రాష్ట్రాల్లో వస్తే హనుమాన్ సినిమాకు మాత్రం అక్షరాల ఏడు కోట్ల తొంభై ఒక్క లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఇక ప్రపంచవ్యాప్తంగా హనుమాన్ సినిమాకు అన్ని ఏరియాల్లో కలిపి పదో రోజు అక్షరాల పన్నెండు కోట్ల తొంభై ఒక్క లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అలాగే ఇరవై నాలుగు కోట్ల ఇరవై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లను హనుమాన్ సినిమా పదో రోజు నాడు కలెక్ట్ చేసింది. వాస్తవానికి హనుమాన్ సినిమా విడుదలైన రెండో రోజు నాడు పది కోట్ల ఎనభై ఒక్క లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. కానీ ఈ సినిమా టాక్ తెలిసి మౌత్ టాక్ స్ప్రెడ్ అయ్యి పదో రోజు నాటికి అది కాస్త రెండో రోజు కంటే ఎక్కువే కలెక్షన్లు రావడానికి దోహదపడిందన్నమాట. వీక్ డేస్లో ఈ సినిమాకు ఏడు నుంచి ఎనిమిది కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు వస్తుంటే వీకెండ్స్లో మాత్రం ఈ సినిమా దుమ్ము దులిపేస్తుంది. అదేంటి బాసు, ఈ హనుమాన్ సినిమాకు థియేటర్లే లేవని అనుకున్నారు కదా, మరి ఇన్ని కోట్ల కలెక్షన్లు ఎలా వస్తున్నాయి అని ఓ సబ్స్క్రైబరు కామెంట్ చేశాడు. అవును నిజమే, ఈ సినిమాకు పెద్దగా థియేటర్లు లేవు. కాకపోతే అది మొదటి వారం రోజుల వరకు మాత్రమే. సెకండ్ వీక్ నుంచి ఈ సినిమాకు కాస్త చెప్పుకోదగ్గ రీతిలోనే థియేటర్లను ఇచ్చారు. అంతేకాదు, ఈ సినిమా విడుదలైన ప్రతి థియేటర్లోనూ ప్రతి షో కూడా దాదాపుగా హౌస్ ఫుల్గా నడుస్తుంది. అందుకే ఈ రేంజ్ కలెక్షన్లు ప్రతిరోజు హనుమాన్ సినిమాకు వస్తున్నాయన్నమాట. ఇది పదో రోజు గుంటూరు కారం సినిమాకు ఎన్ని కోట్ల కలెక్షన్ వచ్చాయి, అలాగే హనుమాన్ సినిమాకు ఎన్ని కోట్ల కలెక్షన్లు వచ్చాయి అన్న వివరాలు. ఇక మొత్తం పది రోజుల్లో హనుమాన్ సినిమా అలాగే గుంటూరు కారం సినిమాలకు ఏరియాల వారీగా ఏ సినిమాకు ఎంత వచ్చింది అన్నది కూడా చూద్దాం. మొదటగా గుంటూరు కారం సినిమా గురించి చెప్పుకుందాం. గుంటూరు కారం సినిమాకు నైజాం ఏరియాలో మొత్తం పది రోజుల్లో అక్షరాల ముప్పై రెండు కోట్ల డెబ్బై తొమ్మిది లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఇక సీడెడ్ జిల్లాల్లో గుంటూరు కారం సినిమాకు పది రోజుల్లో తొమ్మిది కోట్ల ముప్పై ఎనిమిది లక్షల రూపాయల కలెక్షన్ రాగా, ఉత్తరాంధ్రలో పదకొండు కోట్ల ఎనభై నాలుగు లక్షలు, తూర్పు గోదావరి జిల్లాలో తొమ్మిది కోట్ల ఇరవై రెండు లక్షలు, పశ్చిమ గోదావరి జిల్లాలో ఐదు కోట్ల డెబ్బై రెండు లక్షలు, గుంటూరులో ఎనిమిది కోట్ల ఐదు లక్షలు, కృష్ణా జిల్లాలో ఆరు కోట్ల ఇరవై రెండు లక్షల రూపాయలు, నెల్లూరులో మూడు కోట్ల యాభై ఐదు లక్షల రూపాయల కలెక్షన్లు గుంటూరు కారం సినిమాకు పది రోజుల్లో వచ్చాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి గుంటూరు కారం సినిమాకు మొత్తం పది రోజుల్లో ఎనభై ఆరు కోట్ల డెబ్బై ఏడు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా, నూట ముప్పై మూడు కోట్ల ఇరవై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లను గుంటూరు కారం సినిమా పది రోజుల్లో కలెక్ట్ చేసింది. ఇక కర్ణాటక ప్లస్ భారత్లోని ఇతర ప్రాంతాల్లో కలిపి గుంటూరు కారం సినిమాకు మొత్తం పది రోజుల్లో ఆరు కోట్ల నలభై లక్షల రూపాయల కలెక్షన్ రాగా, ఓవర్సీస్లో ఈ సినిమాకు పది రోజుల్లో పద్నాలుగు కోట్ల యాభై మూడు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. సో మొత్తం మీద గుంటూరు కారం సినిమాకు పది రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాల్లో కలిపి నూట ఏడు కోట్ల డెబ్బై లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా, నూట డెబ్బై ఆరు కోట్ల నలభై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లను గుంటూరు కారం సినిమా పది రోజుల్లో కలెక్ట్ చేసింది. ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి అక్షరాల నూట ముప్పై రెండు కోట్ల రూపాయలు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు నూట ముప్పై మూడు కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంది. అయితే ఈ సినిమాకు పది రోజుల్లో వచ్చిన నూట ఏడు కోట్ల డెబ్బై లక్షల రూపాయల కలెక్షన్లు తీసేస్తే ఇంకా ఈ సినిమాకు ఇరవై ఐదు కోట్ల ముప్పై లక్షల రూపాయల కలెక్షన్లు అయితే రావాల్సి ఉంది. ప్రస్తుతం అయితే ఈ సినిమాకు ఒక కోటి నుంచి రెండు కోట్ల రూపాయల లోపు ప్రతిరోజు కలెక్షన్లు వస్తున్నాయి. మరి ఈ రేంజ్ తక్కువ కలెక్షన్లతో దాదాపుగా ఇరవై ఐదు కోట్ల రూపాయల కలెక్షన్లను గుంటూరు కారం సినిమా కలెక్ట్ చేయగలదా లేదా అనేది మాత్రం చూడాల్సి ఉంది. ఇది గుంటూరు కారం సినిమా ఏరియాల వారీగా వచ్చిన కలెక్షన్ లెక్కలు. అన్నట్టు మరో మాట, గుంటూరు కారం సినిమా గుంటూరులోను తూర్పు గోదావరి జిల్లాలో మాత్రమే ఇప్పటి వరకు లాభాల్లోకి వెళ్ళింది. ఈ రెండు ప్రాంతాల మినహా మిగిలిన అన్ని ప్రాంతాల్లోనూ గుంటూరు కారం సినిమా ఇంకా నష్టాల్లోనే ఉంది. ఇక హనుమాన్ సినిమా విషయానికి వద్దాం. హనుమాన్ సినిమాకు పదో రోజు ఎంత వచ్చింది అన్నది ఇప్పటికే చెప్పుకున్నాం కదా. ఇప్పుడు ఈ సినిమాకు మొత్తం పది రోజుల్లో ఏ ఏరియాలో ఎంతెంత కలెక్షన్ వచ్చాయన్నది చూద్దాం. హనుమాన్ సినిమాకు నైజాం ఏరియాలో పది రోజుల్లో ఇరవై ఆరు కోట్ల యాభై ఆరు లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఇక సీడెడ్ జిల్లాలో ఈ సినిమాకు ఏడు కోట్ల ముప్పై ఏడు లక్షల రూపాయల కలెక్షన్ రాగా, ఉత్తరాంధ్రలో పది రోజుల్లో హనుమాన్ సినిమాకు ఏడు కోట్ల ముప్పై తొమ్మిది లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఇక తూర్పుగోదావరి జిల్లాలో హనుమాన్ సినిమాకు పది రోజుల్లో ఐదు కోట్ల అరవై ఐదు లక్షలు, పశ్చిమ గోదావరి జిల్లాలో నాలుగు కోట్ల ఒక లక్ష, గుంటూరులో మూడు కోట్ల యాభై మూడు లక్షలు, కృష్ణా జిల్లాలో మూడు కోట్ల ముప్పై ఒక్క లక్షలు, నెల్లూరులో ఒక కోటి అరవై తొమ్మిది లక్షల రూపాయల కలెక్షన్లు హనుమాన్ సినిమాకు మొత్తం పది రోజుల్లో వచ్చాయి. ఏపీ ప్లస్ తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాలను కలిపి హనుమాన్ సినిమాకు అక్షరాల యాభై తొమ్మిది కోట్ల యాభై ఒక్క లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా, తొంభై ఎనిమిది కోట్ల పదిహేను లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ను హనుమాన్ సినిమా తెలుగు రాష్ట్రాల్లో కలెక్ట్ చేస్తుందన్నమాట. అంటే ఓ రకంగా చెప్పుకోవాలంటే రెండు రాష్ట్రాల్లో అంటే తెలుగు రాష్ట్రాల్లో హనుమాన్ సినిమాకు దాదాపుగా వంద కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ను పది రోజుల్లో వచ్చాయన్నమాట. ఇక కర్ణాటక, తమిళనాడు, కేరళ రాష్ట్రాల్లో హనుమాన్ సినిమాకు పది రోజుల్లో తొమ్మిది కోట్ల నలభై లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా, హిందీ రాష్ట్రాల్లో హనుమాన్ సినిమాకు పదిహేడు కోట్ల ఇరవై లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఇక ఓవర్సీస్లో అయితే హనుమాన్ సినిమాకు ఏకంగా ఇరవై ఒక్క కోట్ల ఎనభై లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. మొత్తం మీద ప్రపంచవ్యాప్తంగా హనుమాన్ సినిమాకు అన్ని ఏరియాలో కలిపి నూట ఏడు కోట్ల తొంభై ఒక్క లక్షల రూపాయల షేర్ కలెక్షన్ లాగా రెండు వందల ఒక కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లను హనుమాన్ సినిమా కలెక్ట్ చేసింది. అంటే తెలుగు రాష్ట్రాల్లో హనుమాన్ సినిమాకు ఓ వంద కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్లు వస్తే మిగిలిన అన్ని ఏరియాల్లో కలిపి అంటే కర్ణాటక, తమిళనాడు, కేరళ, హిందీ రాష్ట్రాలు ప్లస్ ఓవర్సీస్ ఇలా అన్ని ఏరియాల్లో కలిపి మరో వంద కోట్ల రూపాయల గ్రాస్ అయితే హనుమాన్ సినిమాకు పది రోజుల్లో వచ్చాయి. ఓ రకంగా చెప్పాలంటే హిందీ రాష్ట్రాలు ప్లస్ ఓవర్సీస్లలో హనుమాన్ సినిమా కలెక్షన్లలో నయా రికార్డులను క్రియేట్ చేస్తుందని చెప్పవచ్చు. ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి అక్షరాల ఇరవై తొమ్మిది కోట్ల అరవై ఐదు లక్షల రూపాయలు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు ముప్పై కోట్ల యాభై లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. అయితే ఈ టార్గెట్ను హనుమాన్ సినిమా ఎప్పుడో దాటేసింది. పెట్టిన పెట్టుబడిని రాబట్టడమే కాకుండా పది రోజుల్లోనే ఈ సినిమాకు ఏకంగా డెబ్బై ఏడు కోట్ల నలభై ఒక్క లక్షల రూపాయల లాభం అయితే హనుమాన్ సినిమా డిస్ట్రిబ్యూటర్లకు వచ్చిందనమాట. ఈ సినిమా కలెక్షన్ల దూకుడు చూస్తుంటే వంద కోట్ల రూపాయల లాభం ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. అంటే పెట్టిన పెట్టుబడిని తిరిగి రాబట్టేసి అదనంగా వంద కోట్ల రూపాయల లాభాన్ని హనుమాన్ సినిమా తప్పకుండా కళ్ళ చూసే ఛాన్సులు అయితే ఉన్నాయి. అన్నట్టు హనుమాన్ సినిమా ఓ సెన్సేషనల్ రికార్డును అయితే క్రియేట్ చేసింది. తెలుగులో పదో రోజు కూడా హైయెస్ట్ కలెక్షన్లు సాధించిన సినిమా లిస్టులో హనుమాన్ సినిమా ఏకంగా మూడో స్థానంలో నిలిచింది. మొదటి స్థానంలో త్రిబుల్ ఆర్ సినిమా ఉంది. దీనికి పదో రోజు కూడా ఏకంగా పదహారు కోట్ల పది లక్షల రూపాయల కలెక్షన్లు తెలుగు రాష్ట్రాల్లో వచ్చాయి. ఇక ఆ తర్వాత రెండో స్థానంలో బాహుబలి టూ సినిమా ఉంది. దీనికి ఎనిమిది కోట్ల యాభై ఐదు లక్షల రూపాయల కలెక్షన్లు తెలుగు రాష్ట్రాల్లో పదో రోజు వచ్చాయి. ఇక హనుమాన్ సినిమా మూడో స్థానంలో ఉంది. దీనికి తెలుగు రాష్ట్రాల్లో పదో రోజు అక్షరాల ఏడు కోట్ల తొంభై ఒక్క లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే ఓ రకంగా చెప్పుకోవాలంటే నాన్ రాజమౌళి సినిమాల లిస్టులో పదో రోజు అత్యధిక కలెక్షన్లు సాధించిన సినిమాల్లో హనుమాన్ సినిమాయే నెంబర్ వన్ అని చెప్పుకోవచ్చు. ఇదండి హనుమాన్ సినిమాకు అలాగే గుంటూరు కారం సినిమాకు పది రోజుల కలెక్షన్లకు సంబంధించిన సమాచారం. అలాగే ఏరియాల వారీగా ఏ సినిమాకు ఎన్ని కోట్లు వచ్చాయన్న దానికి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.